A P Kuruba Kuruma Kurava సంఘం అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని సంఘం ఎలక్షన్ కమిటీ కన్వీనర్ జబ్బల శ్రీనివాసులు తెలిపారు. సోమవారం సాయంత్రం tirupati press club ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల పన్నెండవ తేదీన విజయవాడలోని తాడేపల్లి సీఎంఆర్ కళ్యాణ మండపం సంఘం సర్వసభ్య సమావేశం జరిగిందని అన్నారు. ఈ సమావేశానికి దేశవ్యాప్తంగా పదిహేను వందల మంది నాయకులు పాల్గొని విజయవంతం చేశారని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఏకగ్రీవంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగిందని అన్నారు.
కానీ ఆరు నెలల వరకే ఎన్నికల కమిటీ. ఎన్నికల కమిటీలో ఎవరు పాల్గొనకపోతే, ఎవరు కాకపోతే అప్పుడు అందరూ ప్రజాప్రతినిధులు పిలిచి ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది ఎక్కడ వెన్యూ అనేది ఎన్నికల కమిటీ చైర్మనే నిర్ణయిస్తారు. ఆరు నెలలు అనేది మ్యాక్సిమం జనరల్ బాడీ మాకు ఎన్నికల కమిటీ వాళ్ళకి ఇచ్చిన టైం. మీడియా మిత్రులకి నమస్కారం అండి. నా పేరు జబ్బల శ్రీనివాసులు, ఏపీ కురుబ కురుమ కురువ సంఘం అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు. అదేవిధంగా షెపర్డ్ ఇండియా ఇంటర్నేషనల్ ఏపీ అధ్యక్షుడిగా ఉన్నా. అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘానికి సౌత్ ఇండియా ప్రెసిడెంట్గా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ tirupati పట్టణంలో మీడియా ముఖ్య ఉద్దేశం, నిన్న విజయవాడలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కురుబ కురుమ కురువ సంఘం పదవ వార్షికోత్సవం చాలా గొప్పగా జరిగినది. అన్ని రాష్ట్రాల నుంచి డెలిగేట్స్ వచ్చి ఈ కార్యక్రమం విజయవంతంలో పాలుపంచుకున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క కుల బాంధవ నాయకులు వచ్చి తమ తమ విధానాలు, డిమాండ్లు తెలియజెప్పినారు. అన్నీ ఏకీభవించి ఈరోజు నిన్న ఓ రెజల్యూషన్ జనరల్ బాడీలో పాస్ చేసినారు. దీని ముఖ్య ఉద్దేశం రెండు వేల పదహారు ఈ సంఘం ఏర్పడినప్పుడు డిసెంబర్లో, సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు చేస్తే కమిటీ ఒక కూరిపోయినాక జనవరి ఐదో తేదీ రిజిస్టర్ బాడీ నెంబర్ వచ్చింది thirteen bar two thousand seventeen అని. ఆనాటి అధ్యక్షుడు కృష్ణప్ప గారిని మొదటగా అవకాశం కల్పించినారు. యాజ్ ఏ బైలా ప్రకారం ఆ రోజు ఆరు నెలల లోపల ఎన్నికల ద్వారా, అంటే దీంట్లో తెలియపరిచిన మీడియా మిత్రులారా, గ్రామ కమిటీ, అదేవిధంగా మండల కమిటీ, అదేవిధంగా పట్టణ నగర కమిటీ, అదేవిధంగా జిల్లా కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకొని ఆరు నెలల ముగింపు తీసుకున్నాక రాష్ట్ర కమిటీ అనేది ఏర్పాటు జరుగుతుంది.
దీన్ని అప్పట్లో మా కృష్ణప్ప గారు స్పందించని కారణంగా సంఘం ఏర్పాటు చేసిన మళ్ళా నిరాశ నిస్పృహల్లో ఉండాదని అప్పుడు గౌరవ అధ్యక్షుడు తట్టి అర్జునరావు గారిని మేము ఇది కరెక్ట్ కాదు, ఎవరైనా పరిగెత్తి సంఘాన్ని పరిగెత్తించే వాళ్ళకి బాధ్యతలు అప్పగించండి అని మేము కొట్లాడినప్పుడు సమ్ టైం చెప్పినారు. లేదు నువ్వే ఒక కార్యక్రమం పెట్టు అన్నారు. రెండు వేల పదిహేడు డిసెంబర్లో మదనపల్లిలో కనీ విని రీతిలో ఏడు కిలోమీటర్లు ర్యాలీ పెట్టి దగ్గర దగ్గర పదివేల మంది జనాలతో గొప్ప సన్మాన మహోత్సవం అనే పేరుతో ఏర్పాటు చేసినాం. దానికి ఎవరు ఊహించలే అంత స్పందన తెచ్చినాం. ఆ రోజు కానీ ఎటువంటి చందాలు వసూలు చేయకుండా నా సొంత నిధులు పెట్టి బ్రహ్మాండంగా ఆ కార్యక్రమం చేసినాం. ఆ కార్యక్రమంలో కానీ చెప్పడం తప్పకుండా ఇంకా లేట్ చేయకుండా గ్రామ కమిటీలు మండల కమిటీలు అన్నీ వేస్తామని చెప్పి అన్నారు. ఆ రోజు గ్రామ కమిటీ అంటే ఒక సభ్యత్వ నమోదు ఇరవై రూపాయలు పెట్టినారు. ఓటర్గా ఉండేవాడికి వెయ్యి రూపాయలు క్రియాశీలకంగా పెట్టినారు ఓటర్ సభ్యత్వం. దాని డబ్బులు వచ్చినటివి ఆడ అతని అకౌంట్లో, అంటే పర్సనల్ అకౌంట్ కాదు, సంఘం అకౌంట్ మీద ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది వరకు ఎటువంటి డిసెంబర్ వరకు కార్యక్రమాలు జరగకపోతే నేను తట్టి అర్జునరావు గౌరవ అధ్యక్షుడిని గట్టిగా నిలదీసినప్పుడు executive body meeting call for చేసి మీటింగ్లో టూ థర్డ్ మెజారిటీతో నేను రాష్ట్ర అధ్యక్షుడిగా నాకు అవకాశం కల్పించినారు. ఆనాటి నుండి నేను గ్రామ కమిటీలు, వార్డు కమిటీలు, మండల కమిటీలు ఎందుకు వేయలేదు అంటే డబ్బు వసూలు చేసినాక ఈ డబ్బు ఎవరికి ఇవ్వాలా, మనం డబ్బు వసూలు దేనికి చేయాలా, ఒక బృహత్త కార్యక్రమం ఏదన్నా అంటే ఒక కళ్యాణ మండపం కానీ, లేదంటే ఏదన్నా కనకదాస్ గారి విగ్రహాలు కానీ, లేదంటే కనకదాస్ జయంతి ఉత్సవాలు కానీ, ఈ విధంగా చేసేదాన్ని మనం డబ్బు పోగు చేయాల. కానీ దానివల్ల ప్రతి ఒక్కరూ మనల్ని ప్రశ్నించే వాళ్ళు అవుతారు.